Hello everyone, welcome back to our channel. ఇదైతే నేను డైట్ స్టార్ట్ చేసే ముందు వెయిట్ చెక్ చేసుకుంటే 56.40 ఉన్నాను. అలానే నా ప్రెజెంట్ వెయిట్ అయితే చూపిస్తాను, 55.30. అంటే నేను ఒక 1 కేజీ వరకు వెయిట్ అయితే తగ్గాను. అలానే ఇది డే 6 వీడియో అయితే షేర్ చేస్తున్నాను, చూసేయండి. మార్నింగ్ డ్రింక్లోకి వచ్చేసి నేను ఇక్కడ కొంచెం దాల్చిన చెక్క అలానే కొంచెం సోంపు వేసుకొని ఇక్కడైతే టీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇది వెయిట్ లాస్లో చాలా బాగా యూజ్ అవుతుంది. నేను అలానే ఏదో ఒక డ్రింక్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ 1 గ్లాస్ వరకు వాటర్ వేసుకున్నాను కదా, దీన్ని అయితే మంచిగా మరగనివ్వాలి. స్టవ్ ఆన్ చేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా మరగనివ్వాలి నీళ్ళని. మనం ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటే అవి ఒక హాఫ్ గ్లాస్ వరకు వచ్చేలాగా మరిగించుకోవాలన్నమాట. చూసారు కదా, నేను ఇలా మరిగించి ఇప్పుడైతే గ్లాస్లోకి తీసుకుంటున్నాను. దీన్ని వేడివేడిగా తాగితే మంచి రిజల్ట్స్ అనేవి ఉంటాయి. ఇది వెయిట్ లాస్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఈరోజు నేను మార్నింగ్ టిఫిన్ ఏం తీసుకోలేదు. ఇంకా ఎర్లీ మార్నింగ్ ట్యాబ్లెట్స్ వేసుకుంటాను కదా, థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకొని కొంచెం కొంచెం టీ అయితే తాగాను. తర్వాత ఇంక ఈ డ్రింక్ అయితే తీసుకున్నాను 10 ఓ క్లాక్ ఆ టైంకి. తర్వాత ఇంకా టైం వచ్చేసి 12 ఆ టైం అవుతుంది, 11:45 ఆ టైంకి నేను ఇక్కడ కొబ్బరి నీళ్ళు తీసుకున్నాను ఒక గ్లాసు. కొబ్బరి నీళ్ళు తాగడం వలన కూడా మనకి ఒంట్లో వేడి చేయకుండా చలవ చేస్తుంది, హెల్త్కి మంచిదన్నమాట. నేను ఇక్కడ ఒక గ్లాస్ కొబ్బరి నీళ్ళు తీసుకున్నాను. అలానే నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేసాను కదా, మిడ్ మార్నింగ్ స్నాక్ కూడా ఏం తీసుకోలేదు. ఇంకా డైరెక్ట్గా లంచ్ అయితే షేర్ చేస్తున్నాను. లంచ్లోకి వచ్చేసి నేను ఇక్కడ కొంచెం వైట్ రైస్, అలానే ఇది వచ్చేసి లివర్ ఫ్రై, అలానే చిన్న ఆమ్లెట్ పీస్ తీసుకున్నాను. అలానే సలాడ్లోకి వచ్చి క్యారెట్ కీరా, అలానే చికెన్ ఫ్రై అయితే తీసుకున్నాను. లంచ్ చేసేసిన తర్వాత ఒక 1 అవర్ తర్వాత ఇట్లా చాక్లెట్ అయితే తీసుకున్నాను, స్వీట్ క్రేవింగ్స్ ఉన్నాయని చెప్పి. లోపల ఖర్జూర్ ఇంకా లోపల డ్రై ఫ్రూట్ అయితే ఉంటుంది, బాదం, పైన మాత్రం చాక్లెట్ ఉంటుంది. తర్వాత కొన్ని పీనట్స్ తీసుకున్నాను 3:30 ఆ టైంకి. ఇవి డ్రై రోస్ట్ చేసిన పీనట్స్ అనమాట. పల్లీలు తినడం వల్ల ఎక్కువ వెయిట్ గెయిన్ అయిపోతారు అని అంటుంటారు, కానీ పీనట్స్ని ఎక్కువ తినకూడదు, అంటే కొద్దిగా తింటే ఏం పర్వాలేదు, దీంట్లో ప్రోటీన్ ఉంటుంది కదా. తర్వాత నేను మార్నింగ్ చేసుకున్న డ్రింక్లోనే అది ఉంది కదా, దాంట్లోనే ఇంకొక గ్లాస్ వాటర్ వేసి మరిగించి తీసుకుంటున్నాను. ఈ డ్రింక్ తాగడం వల్ల నాకైతే బాడీ చాలా లైట్గా అనిపిస్తుంది, అందుకే నేను ఈవినింగ్ కూడా ఇదైతే ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇంకా డిన్నర్లోకి వచ్చి ఒక 2 చపాతీలు, అలానే కొంచెం చికెన్ ఫ్రై తీసుకున్నాను. అలానే ఒక గ్లాస్ కొబ్బరి నీళ్ళు కూడా తీసుకున్నాను. దీంతో పాటు చపాతీల్ని నేను ఆయిల్ లేకుండా తీసుకున్నాను. డే 7 వీడియో కూడా వస్తుంది, చెక్ చేయండి.